దానికి ఏమైనా ప్రమాద గట్టికలు వస్తే రేపు భవిష్యత్తులో ఘోరమైన పరిస్థితి మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోరు. కాంగ్రెస్కు మొదటి నుంచి కాళేశ్వరం మీదనే కక్ష. ఎందుకు అంటే చెప్తా వినండి. కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్న కాంగ్రెస్కు కాళేశ్వరం అంటే ఆది నుంచి కసి, కోపం, పగ, ద్వేషం. నాడు అసెంబ్లీలో ప్రాజెక్టుల రీడిజైన్ పై kcr గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు డుమ్మా కొట్టారు. ప్రాజెక్టు నిర్మాణం చేపట్టినప్పుడు అక్రమ కేసులు పెట్టి అడ్డుకున్నారు. రిజర్వాయర్ల ప్లాన్ చేసినప్పుడు భూసేకరణ చేయకుండా ప్రజలను రెచ్చగొట్టారు. నాటి నుంచి నేటి వరకు కాళేశ్వరం కలలను చెదరగొట్టాలనేదే కాంగ్రెస్ దుష్ట పన్నాగం. కాంగ్రెస్ ప్లాన్ చేసిన ప్రాణహిత చేవెళ్ల పనికిరాదు అన్నందుకే వారికి kcr గారి మానస పుత్రికైన కాళేశ్వరంపై కక్ష. ఇటీవల వచ్చిన భారీ వరదను సైతం తట్టుకుని నిలబడింది కాళేశ్వరం. తెలంగాణ కోటి ఎకరాల మాగాణిగా మార్చడంలో గుండెకాయలా పనిచేసింది కాళేశ్వరం. మొత్తం కాంగ్రెస్ వ్యవహార శైలి చూస్తుంటే కాంగ్రెస్ వాళ్ళు కక్ష కట్టి కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు కాదని ఆ రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులపై కాంగ్రెస్ కక్ష కట్టిందని అర్థమైపోతున్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇంకొక చిన్న విషయం కూడా గుర్తుపెట్టుకోరి. ఇక్కడ ప్రాజెక్టులు కట్టినప్పుడు కూడా ఈ తెలంగాణలో ఒక ఏంది భారీ వరదలకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు తట్టుకున్నది. కొట్టుకపోవాలంటే ఆ రోజే కొట్టుకపోవాలి, కానీ కొట్టుకపోయిందా? లేదు కదా. కాళేశ్వరం ప్రాజెక్టు మనం కాపాడుకున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి గల అది నిలబడింది. దేనికోసం? తెలంగాణ ప్రజలకు సంబంధించి. రీడిజైన్లు చేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే మా దగ్గర సబ్జెక్టు లేదంటే మరి పీకనీకి వచ్చినవా అన్నాడు kcr అప్పుడే. ఆనాడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు డమ్ వీళ్ళందరూ కూడా డుమ్మా కొట్టిర్రు. దీన్ని ప్రాజెక్టులను ఆపడానికి ఒకటా రెండా వందలాది రకాలుగా కేసులేసిళ్ళు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టిళ్ళు. దాంతోపాటు భూసేకరణ చేస్తా ఉంటే రైత పై ఏది ఇక్కడ ఉండే ప్రజలను, నివాసంగా ఉండే ప్రజలను రెచ్చగొట్టిళ్ళు. దాంతోపాటు దొంగలు దొంగలు ఊళ్ళు వంచుకున్నట్టుగా రకరకాలుగా ప్రయత్నం చేసినా కూడా ఆఖరికి సఫలీకృతమైంది. దాని ఫలాలను కూడా మనం అందుకున్నాం. ఎవరో వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే ఈరోజు స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే కాళేశ్వరం మీద ఏదో చేస్తున్న పరిస్థితి. సో ఇవాళ కట్టుకున్న కాళేశ్వరం వద్దంటున్న కాంగ్రెస్ వాళ్ళు రేపు తెచ్చుకున్న తెలంగాణ వద్దన్నారని గ్యారంటీ ఏంటి? ఎస్, ఇది కీలకమైన అంశం కదా. పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానం తర్వాత ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం, పన్నెండు వందల మంది తల్లుల గర్భశోకంతో ఏర్పడిన ఈ తెలంగాణ రాష్ట్రం, ఆ నేల తల్లి పూర్తిగా కూడా రక్తంతో ముద్దాడి వచ్చిన ఈ తెలంగాణ రాష్ట్రం, కవులు, కళాకారులు, ప్రజా సంఘాలు, విద్యార్థులు, మేధావులు, సబ్బండ వర్గాలు కూడా ఏకమై కదిలిన ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రేపు పొద్దుగాల వద్దన్నారని గ్యారంటీ ఏంది? మీరు ఆలోచించుర్రి. ఇదంతా చంద్రబాబు ఏంది కూట ఒక స్కూల్లో జరిగిన ఇదొక వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్న ఒక చర్యగా దీన్ని భావించుడు కాదు. ఎక్కడికి అక్కడ కూకటి వేళ్లతో దాన్ని అక్కడనే ఆదిలోనే తుంచాలి. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. చూడురి, పంతొమ్మిది ఆధునికమైన సబ్స్టేషన్లు ఉన్నాయి, రెండు వందల మూడు రెండు వందల మూడు కిలోమీటర్ల పొడవైన సొరంగాలు ఉన్నాయి. దానితో పాటుగా పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఉన్నది, తొంభై ఎనిమిది కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్ ఉన్నాయి, నూట నలభై ఒక్క టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ ఉన్నది. ఒక్కసారిని ఐదు వందల ముప్పై మీటర్లకు ఎత్తిపోసే లిఫ్ట్ సిస్టమ్. కాళేశ్వరం అంటే రెండు వందల నలభై టీఎంసీలను తెలంగాణ మాగాణిలోకి మళ్లించే మహాకత్రు. వీటన్నిటి సమూహమే కాళేశ్వరం ప్రాజెక్టు. ఒక్క మాట అడుగుర్రి, మీ గ్రామాలల్లో ఓర్రి, మీ వాడలల్లో ఓర్రి, దాంతో పాటు పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు వచ్చినప్పుడు కూడా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వచ్చినా, మినిస్టర్ వచ్చినా, ఆఖరికి సీఎం వచ్చినా, అయ్యా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి గారు అంటే మీరు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కానీ మీ పార్టీ అది కాబట్టి అడుగుతున్నా జర ఏమనుకోకని అనుర్రి. ఏం ప్రశ్న అడుగుర్రో తెలుసా? మీరు తెలంగాణ ప్రజలు గుండె ధైర్యంగా అడుగుర్రి. ఇది తెలంగాణ ప్రశ్నించే గొంతుకలు. ఒక క్వశ్చన్ అడగండి, పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నువ్వు తెలంగాణలో ఎన్ని టీఎంసీలను నిల్వ ఉంచేందుకు ఒక ప్రాజెక్టు కట్టినవు, దానితో పాటుగా ఎన్ని ఎకరాల మాగానికి నీళ్ళు ఇచ్చినవు, ఏ మేరకు తెలంగాణ ప్రాంతంలో రైతాంగానికి అన్ని తీర్లా నీళ్ల పరంగా న్యాయం చేసినావు అడుగుర్రి. దాని తర్వాత తెలియకపోతే మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక ఉద్యమ నేత, ఒక దృఢ సంకల్పంతోని మానసపుత్రిక భావించిన kcr కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఎన్ని టీఎంసీల నీళ్లు స్టోరేజ్ పెట్టిండు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఎంత మేరకు ఇప్పటి వరకు సాగులోకి వస్తాయని, ఎన్ని ఎకరాలకు పండుతున్నాయని తెలుసుకోమను. లెక్కలు గిక్కలు వాళ్ళ దగ్గరనే ఉంటాయి. మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటాయి, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి చెప్తున్నా. ఇంత పెద్ద సమాహారంలో మేడిగడ్డ రెండు మూడు పిల్లర్లు కొద్దిగా కుంగిపోతే ప్రపంచం బద్దలైనట్టు అబద్ధాలు ప్రచారం చేస్తుంది కాంగ్రెస్. లక్షల కోట్ల ఆవిరైపోయినట్టు ఆ బీదర అరుపులు అరుస్తుంది కాంగ్రెస్. మొత్తం కాళేశ్వరం కొట్టుకుపోయినట్లుగా గావు కేకలు పెడుతుంది కాంగ్రెస్. శ్వేతపత్రం పేరిట అసెంబ్లీలో కాంగ్రెస్ చెప్పిందంతా అబద్ధం. పగుళ్ల వల్ల బ్యారేజీ పనికిరాదనడం పూర్తిగా అసత్యం. దశాబ్దాల పాటు దగాపడ్డ ఈ తెలంగాణ నేల పంజాబ్ను తలదన్నే స్థాయికి ఎదిగిందంటే ఒక్కసారి all the credits goes to one and only Kaleshwaram project మాత్రమే. తెలంగాణ రైతన్న ఇంత భారీగా పంటలు పండిస్తే మేము కొనలేమని కేంద్రమే చేతులే చేతులు ఎత్తేసిందంటే దానికి కారణం కాళేశ్వరం. కాలువలు, రిజర్వాయర్లే కాదు, పూర్తి స్థాయిలో చెరువులకు ప్రాణం పోసింది కూడా కాళేశ్వరమే. సర్వేలకే ఇరిగేషన్ ఉద్యోగుల సర్వీస్ అయిపోయే దుస్థితికి ఆనాడు మెరుపు వేగంతో కాలంతో పాటు పోటీ పడి కట్టిన కాళేశ్వరం ఈనాడు. తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా, చూడురి, ఎందుకు ఇక్కడ చలో మేడిగడ్డకు సంబంధించి ఎందుకు నిన్న వాళ్ళు పోయిల్లు అంటే చూడురి, దశాబ్దాల పాటు దగబడ్డ తెలంగాణకు జీవనాడి కాళేశ్వరం ప్రాజెక్టు. సాగునీటి సంక్షోభాన్ని ఎదుర్కొన్న తెలంగాణ తలరాతల రైతుల తలరాతలను మార్చిన కామధేనువు కాళేశ్వరం. నీళ్లు లేని నోళ్లు తెరిచిన బీళ్లకే కాదు, తడి ఆరిన గొంతుకల దాహార్ది తీర్చిన వరప్రదాయిని కాళేశ్వరం. దశాబ్దాల పాటు సాగునీటి కోసం తన్లాడిన తెలంగాణ ఇప్పుడే కాదు, వచ్చే వందేళ్ల వరకు మేడిగడ్డ మేటిగడ్డ అక్కడ తప్ప ఎక్కడా తెలంగాణకు తగినన్ని నీళ్లు లేవు. ఇక్కడెక్కడ ఇగో ఇంకెక్కడ కాళేశ్వరం కట్టినా రాష్ట్ర ప్రజల అవసరాలకు సరిపడా నీళ్లు రావు. కొద్దిగా దెబ్బ దెబ్బతిన్న మేడిగడ్డ బ్యారేజ్ కన్నా కొందరు మూర్ఖుల మేధావులు ఎన్నో రెట్లు ఎక్కువగా దెబ్బతిన్నాయి. వందేళ్ల ముందు చూపుతో కట్టిన కాళేశ్వరం గొప్పతనం కాంగ్రెస్ కు జీవిత కాలంలో అర్థం కాదు. వారి మెదళ్లలో విషం తప్ప విషయం లేదు. కాబట్టే మేడిగడ్డపై ప్రతినిత్యం విషం చిమ్ముతున్నారు. ఓవైపు తెలంగాణలో పచ్చని పంటలు ఎండుతున్నా, మరోవైపు అనేక జిల్లాలలో ప్రజల గొంతుకలు గొంతులు ఎండిపోతున్నా, మేడిగడ్డ వద్ద నుంచి ప్రతినిత్యం ఐదు వేల క్యూసెక్ల నీటి నీళ్లు వృధాగా పోతున్నా, వందల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నా కూడా కాంగ్రెస్ సర్కార్కు చీమ కుట్టినట్టు కూడా అనిపిస్తలేదు. ఒక్కసారి మీరే ఆలోచించాలి. నేను ఇంత క్లారిటీగా చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, ఓ పక్కన నెర్రలు మారిన నా తెలంగాణ రైతాంగానికి సంబంధించిన భూములు, ఇంకో వైపున ఎన్నో జిల్లాలో గొంతుకలు ఎండుకుపోతున్నాయి, దాహార్ది తీర్చలేని పరిస్థితి. ఆ కుర్చీల కాంగ్రెస్ కు కనువిప్పు కలిగించింది. కుతంత్రాలను ఛేదించడానికి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ముందును కాంగ్రెస్ ను దోషిగా నిలబెట్టడానికి కథన రంగంలోకి దూకింది బీఆర్ఎస్ పార్టీ. ఇందులో భాగంగానే తెలంగాణకు జీవనాడి లాంటి కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకమైన మేడిగడ్డను కాపాడుకునేందుకు నిన్న వాళ్ళు చెలో మేడిగడ్డ ప్రాజెక్టుకు పిలుపునిచ్చారు. ఇక దాన్ని పట్టుకొని ఎవనికి నచ్చినట్టుగా వాడు ఎన్నో సందర్భాలలో కూడా ఒకసారి మీరే ఆలోచించుర్రి.